మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా BJP party Juggi Jopidi parliament co convener Rangula Shankar Netha, co convener Mutyam Sujatha, Raju, Srinivas Goud ఆధ్వర్యంలో మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు Patlala Vikram Reddy, Juggi Jopidi Malkajgiri parliament incharge Babu Singh, convener Tallapalli Lingam సూచన మేరకు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు పరిపాలించింది. ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఎన్నో అనారోగ్యాల పాలు చేసింది. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డంపింగ్ యార్డ్ బాధితులకు రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక డంపింగ్ యార్డ్ బాధితులకు న్యాయం చేస్తానని చెప్పాడు. కానీ తెలంగాణ సీఎం అయ్యాక ఇక్కడ ఎటువంటి సరైన సదుపాయాలు చేయకుండా దాదాపు 18 లక్షల మంది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ను తెచ్చింది బీజేపీ నాయకులే. కాబట్టి ఈటల రాజేందర్ అన్న గెలిస్తే తప్పకుండా డంపింగ్ యార్డును సిటీ నలుమూలలో మినీ డంపింగ్ యార్డులను ఏర్పాటు చేయడంతో పాటు national green tribunal court order ప్రకారం మనకు రావాల్సిన ఉచిత నీరు, వైద్య సేవలు, చుట్టూ గ్రీనరీ, స్కూల్స్ మరియు డంపింగ్ యార్డ్ చుట్టుప్రక్కల అభివృద్ధి కార్యకలాపాలన్నిటిపై పోరాటం చేస్తామని తెలియజేశారు. కావున దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఈసారి మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ గారిని గెలిపించవలసిందిగా కోరుకున్నారు. బీజేపీ ప్రచారంలో భాగంగా జవహర్ నగర్ లోని కార్మిక నగర్, వైఎస్ఆర్ నగర్ లో మల్కాజిగిరి బీజేపీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారి గెలుపు కోసం ఇంటింట ప్రచారంలో భాగంగా జవహర్ నగర్ బీజేపీ నాయకులు శ్రీనివాస్ గౌడ్, సాయినాథ్, పద్మ, సంతోష్ గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా కుడి భుజమాని నిన్ను బొగుడు కుట్టు కుట్రలెన్నో మంది నిందలే వేసిండు. అన్నా అని అంటే వెన్ను పోటే పొడిసే, తేనె పూసినట్టి కత్తితోని పొడిసే. అనగదొక్కడంలో పండితుడు సారు ఊరు పెట్టుకుంటుంది ఉద్యమ పోరు. చల్ భజన చేసినోళ్ళకే బతులే అన్నావా ఈటల బానిసత్వానికి చరమగీతివే, మేము కదిలొస్తామే నీ బాటలా. ఏడ చూడలేదు ఈ రాజకీయం, నమ్మినోళ్ళకేనా ఇంత అన్యాయం. అక్రమ కేసులతో వేసిరి కన్ను, న్యాయము ధర్మమే కాపాడు నిన్ను.
పదవులకైనా.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
వద్దురా నాయన, వద్దురా నాయన, TRS Congress Revanth Reddy పాలన వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, down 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 down. వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన.
నమస్కారం. ఇది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ప్రాంతం. ఇక్కడ చూసిరు కదా, మంచి మంచి గుట్టల్ని మొత్తము లెవెల్ చేసుకుంటా దానిపైన చెత్తేస్తారు. ఇది అది చూసిరు కదా, అది మొత్తం చెత్తకుండే దాన్ని మొత్తం మట్టేసి మా బీజేపీ నుంచి కోటాలు వచ్చినాయి, దాన్ని మట్టేసిర్రు. ఈ విధంగా ఉంది పరిపాలన. ఎందుకు ఇక్కడ వచ్చినామంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము డంపింగ్ యార్డ్ని సుందరీకరణం చేస్తున్నాం, పవర్ ప్లాంట్ పెడుతున్నాం, వాటర్ ప్లాంట్ పెడుతున్నాం అని చెప్పేసి ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పింది. అవన్నీ ప్రజలు మోసం చేసి ఆ వాటర్ ప్లాంట్ ఉట్టి పేరుకే ఉంది ఆడ. అక్కడ ఇంకోటి అక్కడ పవర్ ప్లాంట్ కట్టిర్రు, అది కూడా పేరుకే ఉంది. మీరు ఒక్కటి గమనించండి, చెత్తను తెచ్చి ఇక్కడ జరగండి, చెత్తను తెచ్చి లేచి చెత్తను తెచ్చి వాళ్ళు వేస్తారు, మొత్తము వేసి కుప్పలు కుప్పలుగా జేసీబీలతో లెవెల్ చేస్తారు. మంచి భూమి మీద ఎటువంటి సైంటిఫిక్ పని చేయకుండా, ఎటువంటి మన అభివృద్ధి పనులు లేకుండా భూమి మీద తెచ్చి ఆ చెత్తను తెచ్చేస్తారు. ఆ చెత్తను తెచ్చి దాన్ని జేసీబీలతో లెవెల్ చేసి ఈ భూమిని మొత్తం జల కాలుష్యం, వాతావరణ కాలుష్యం, చుట్టూ వాతావరణాన్ని మొత్తం కాలుష్యంతో నింపేస్తారు.
ఈ పొలిటికల్ నాయకులకు సిగ్గుశరం ఉండాలి. ఎందుకంటే సిటీలో ఉన్న చెత్తనం తెచ్చి ఇడేసి దాదాపు జవహర్ నగర్, దమ్మాయిగూడ, కీసర, నాగారం, సాకేతు దాదాపు 3 కిలోమీటర్ల వరకు వాటర్ పొల్యూషన్, 10 కిలోమీటర్ల వరకు ఎయిర్ పొల్యూషన్ అయ్యి దాదాపు 18 లక్షల మంది ఈ డంపింగ్ యార్డ్ బాధితులం మేము ఉన్నాం. ఈడ ప్రజలందరూ ఒకటి ఆలోచించాలి. ఏ విధంగా ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం మనల్ని మోసం చేసి ఈ డంపింగ్ యార్డ్ బాధితులకు మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసిందో, టీఆర్ఎస్ ప్రభుత్వం పోయినాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదేవిధంగా చెత్తను తెచ్చి ఈడ నింపేస్తుంది. చెత్తను తెచ్చి ఈడ నింపేసి మొత్తం ఎటువంటి రసాయనాలు వాడకుండా ఆడ చెత్తను కాల్చుడు, చెత్తను తీసుకొని మళ్ళీ పవర్ ప్లాంట్ వేసినామని చెప్పి అబద్ధాలు చెప్పుడు. కానీ వాళ్ళు ఏ రకమైన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ను పాటిస్తలేరు, ఏ విధమైన శుద్ధీకరణ చేస్తలేరు. చెత్తను తేవాలి, ఆడ వేయాలి, జేసీబీతోని లెవెల్ చేసి వదిలేయాలి. అది వాసన వచ్చి రోజు నరకయాత్ర అనుభవిస్తున్నాం ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ. ఇంత ముందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగానే చేసి ఇక్కడ ప్రజలతోని ఓటమి పాలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బుద్ధి చెప్పాలి మీరందరూ. ఇదే రేవంత్ రెడ్డి ఎంపీగా ఉండి ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ని తీసేస్తామని చెప్పిండు. ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెడతామని చెప్పిండు, అక్కడ ఒక పవర్ ప్లాంట్ పెట్టినామని చెప్పిండు. కానీ పవర్ ప్లాంట్ పెడితే మనం ఎందుకు ఇంత చెత్త తెచ్చి నింపుతుర్రు? అక్కడ ఎందుకు చెత్త ఇంత తెచ్చి నింపుతుర్రు? ఇది మీరు ప్రజలందరూ తెలుసుకోవాలి. టీఆర్ఎస్ ప్రభుత్వం మనం మోసం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. కాబట్టి ఈ ఎంపీ ఎలక్షన్లో మన ఈటల రాజేందర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆయన గెలిస్తే తప్పకుండా బీజేపీ కార్యకర్తలు అందరం కూడా ఈ డంపింగ్ యార్డ్ కోసం ఎన్నో రోజులు పోరాటం చేస్తున్నాం, ఇప్పుడు కూడా పోరాటం చేస్తాం. మాకు ఒక సరైన నాయకుడు ఈసారి దొరికిండు బీజేపీ పార్టీ నుంచి ఈటల రాజేందర్. ఆయన గెలిస్తే మాత్రం తప్పకుండా national green tribunal court order ప్రకారం ఈ సిటీ నలుమూలల డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేపిస్తాం. ఇక్కడ ఫ్రీ వాటర్ అండ్ హాస్పిటల్స్ పెట్టి చుట్టుపక్కల మొత్తం గ్రీనరీ ఉండేసి సిటీలో చెత్త ఇక్కడ రాకుండా సిటీ నలుమూలలో మీ డంపింగ్ యార్డ్ పోయేటట్టు ఈటల రాజేందర్ కూడా చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ డంపింగ్ యార్డ్ పోతందుకు కొంపల్లి మోహన్ రెడ్డి బీజేపీ పార్టీ నుంచి నేషనల్ గ్రీన్ కోర్టు ఆర్డర్ తెచ్చిండు. ఈ డంపింగ్ యార్డ్ గురించి కొట్లాడిన పార్టీ ఒకటే ఒక పార్టీ అంటే బీజేపీ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటల రాజేందర్ ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పినామో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పాలి. ఎవరైతే రేవంత్ రెడ్డి ఇంత ముందుకు ఏం చెప్పిండంటే అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడిండు, నేను గెలిస్తే మాత్రం తప్పకుండా డంపింగ్ యార్డ్ లేకుండా చేస్తానని చెప్పి. రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయింది మీ హామీ చూసినావా? మొత్తం చెత్తను తెచ్చి మా చుట్టుపక్కల నింపి మా జీవితాలతో ఆడుకుంటారు. ఎన్ని వందల ఎకరాలు ఈ డంపింగ్ యార్డ్ కబ్జా చేయడం కాకుండా ఇక్కడ ఉన్న వాతావరణం మొత్తం నాశనం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఓటర్లు ఇదే మనకు మంచి అవకాశం. ఈ డంపింగ్ యార్డ్ బాధ ఉంది, 18 లక్షల మంది ఎవరైతే బాధపడుతున్నారో దాదాపు రోజు 8,000 టన్నుల చెత్తను తెచ్చి మన గుండెలను చేస్తుర్రు. వీళ్ళు ఎవరు? మనం ఎంతో కష్టపడి లక్షలు పెట్టి కోట్లు పెట్టుకొని ఇల్లు కొనుక్కొని కూడా ఇక్కడ బాధపడుతూ.